ప్రీ స్కూల్ యాక్టివిటీలో భాగంగా మనము ఒక కథ నేర్చుకుందామా? ఆ కథ పేరు చింటూ అడవిని శుభ్రం చేయడం. చింటూ అడవిని శుభ్రం చేయడం. నేను ఒకసారి పూర్తిగా చదివేస్తాను పిల్లలు, ఆ తర్వాత మీరు విందురు. చూడండి, ఒకరోజు అడవిలో చింటూ అనే ఉడత ఆకుల మీద నడుస్తూ ఏదో వింతగా ఉన్నట్లు గమనించింది. అడవిలో చెట్లన్నీ విచారంగా ఉన్నట్లు, చెట్ల కొమ్మలకు ఆకులు లేకుండా ఉన్న ఆకులు వంగిపోయి ఉన్నాయి. అడవి ఇంతకు ముందులా సంతోషంగా లేదేంటి అని ఆశ్చర్యపోయింది. ఈ విషయాన్ని తెలివైన పాత స్నేహితుడు కింటూని అడిగింది. మనుషులు జంతువులను, చెట్లను జాగ్రత్తగా చూసుకోవడం, చెట్లను నరికివేయడం, కాల్చివేయడం చేస్తున్నారు. అందుకని చెట్లు బాగా లేవు అని కింటూ చెప్పాడు. అది వినగానే చింటూకి చాలా బాధ అనిపించి సాయం చేయాలనుకుంది. పిచ్చుక, చిలుక, గాడిద, ఏనుగు, నెమలి, కుందేలు, సింహం మొదలైన స్నేహితులందరితో కలిసి చెత్తను శుభ్రం చేసి కొత్త మొక్కలు నాటి తమ చుట్టూ ఉన్న పరిసరాల పట్ల శ్రద్ధ తీసుకున్నారు. పిల్లలు, ఇలా కొద్ది రోజులు గడిచేసరికి అడవిలో మార్పు వచ్చింది. మొక్కలు పచ్చగా మారాయి, పువ్వులు చక్కగా విచ్చుకున్నాయి. జంతువులన్నీ తిరిగి ఆనందంగా ఆడుకోవడం మొదలుపెట్టాయి. తమ ఇంటిని మరియు పరిసరాలను కాపాడుకోవడానికి తమ లాంటి చిన్న జంతువులు కూడా పెద్ద మార్పును తేగలవు, తీసుకురాగలుగుతాయి అని వాటికి అర్థమైంది. ఆ రోజు నుండి చింటూ మరియు తన స్నేహితులు కలిసి తమ ప్రియమైన అడవిని శ్రద్ధగా, శశాంక్, శ్రద్ధగా చూసుకుంటూ ప్రతి వారికి పర్యావరణం పట్ల శ్రద్ధ తీసుకోవడం యొక్క అవసరాన్ని గూర్చి వివరించసాగాయి. పిల్లలు, ఇప్పుడు నేను చదివాను కదా, మీరు నేను ఇప్పుడు చెప్పిన కథ పర్యావరణం అర్థమైందా? పర్యావరణం గురించి ఇక్కడ ఒక కథ చెప్పడం జరిగింది పిల్లలు. ఇప్పుడు మీరు ఎవరికైనా ఏదైనా అవసరం అనిపిస్తే వస్తువులు ఇస్తారా లేదా? పెన్సిల్ అడిగినాడు అనుకో శశాంక్ని, పవన్ కట్టినాను చేతులు, ఇస్తావా లేదా అబ్బాయికి? నువ్వు ఉదయ్ ఇస్తావా? నువ్వు నువ్వుమా ఇస్తావా? ఇంట్లో మీరు ఎవరికైనా అన్న, మీ చెల్లెలు కానీ, అక్క కానీ, తమ్ముడు కానీ, నువ్వే అన్ని చాక్లెట్లు తింటా అంటే నాకు కొంచెం అన్న అంటే అడిగితే ఇస్తారా లేదా? ఇస్తారా లేదా నాన్న? ఇస్తారా? అలాగే మీరందరూ ఏదైనా తయారు చేసుకోవాలా, మేడం ఇప్పుడు ఒక బుక్ ఇచ్చిందనుకో, అప్పుడు మీరు ఆ బుక్లో ఏం చేస్తారు? మీకు ఏం కావాలి రాసుకోవడానికి? ఏం కావాలి నాన్న? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అబ్బాయికి. పెన్సిల్. నెక్స్ట్ పలకలో, పలకైతే ఏం కావాలి? Very good, very good. Chalk piece కానీ బలపం కానీ. Very good. Okay పిల్లలు, జంతువులు ఇక్కడ ఆ జంతువుల పటం, జంతువుల పటము చూసారా పిల్లలు? పైన చూస్తున్నారా? మీకు ఏ ఏ జంతువులు ఉన్నాయి? ఏ ఏ జంతువులు ఉన్నాయి పిల్లలు? చెప్పు. అదే ఏమేమి ఉన్నాయి? కాదు నాన్న, మీరు చెప్పండి, జంతువుల పేర్లు చెప్పండి పిల్లలు. ఏమేమి జంతువులు ఉన్నాయి నాన్న? చెప్పాలమ్మా, చెప్తే కదా. చూడన్నా, ఇక్కడ చూడండి, జంతువులు ఉన్నాయి. ఆడ కూర్చొని చూపిస్తా. జంతువులు ఉన్నాయా లేదా? చూడండి, ఇప్పుడు అడవిలో కూర్చొని చూపిస్తా. అడవిలో చూడండి, నేను అట్లే ఉండండి, నేను చూపిస్తా. ఏనుగులు ఉంటాయి. తర్వాత ఇవేమివి? గాడిదలు ఉంటాయా? ఉంటాయా? తర్వాత ర్యాబిట్స్, కుందేళ్ళు ఉంటాయా? తర్వాత ర్యాట్, ఎలుకలు ఉంటాయా? డీర్, జింకలు ఉంటాయా? ఉంటాయా లేవా? తర్వాత వచ్చి తర్వాత నాన్న టైగర్ ఉంటుంది. టైగర్ అంటే పులి. ఆడే కూర్చొని చూపిస్తా. లయన్ అంటే సింహము. అవునా కాదా? ఉంటుందా లేదా? ఇంకా ఎలిఫెంట్స్ ఉంటాయా? ఇంకా ఇంకా ఇవన్నీ ఉంటాయి కదా అడవిలో. సరే సరే సరే, అట్లే ఉంది, అట్లే ఉంది. మీరు జంతువుల్ని ఎప్పుడైనా జూ పార్కుల్లో కానీ, తర్వాత మన ఊర్లోకి సర్కస్ వేసే వాళ్ళు వస్తారు కదా, అప్పుడు ఏమేమి వాళ్ళతో పాటు ఏమేమి ఉంటాయి సర్కస్ వాళ్ళ దగ్గర? కోతులు ఉంటాయా? ఇంకా ఇంకా ఏముంటాయి పిల్లలు? ఇంకా ఏమేమి ఉంటాయి వాళ్ళ దగ్గర? ఒకరు సైకిల్ మీద తొక్కుతూ ఉంటారు, ఒకరు సర్కస్ అంటే కట్టి పెట్టి దాని మీద నడుస్తూ ఉంటారు. అవునా కాదా? ఒక్కొక్కసారి ఏనుగులు వస్తాయా రావా? వస్తాయి కదా నాన్న. ఏనుగులు కూడా మన ఊర్లో కొంతమంది పట్టుకొని దాన్ని నడిపించుకుంటా పోతా ఉంటారు. మనం పోయి ఏనుగు ఏనుగుని మనం చూడడానికి వెళ్తామా లేదా? Very good. కాబట్టి పిల్లలు, అట్లే ఉండండి. నేను ఇప్పుడు చదివాను కదా, చింటూ అడవిని శుభ్రం చేయడం. అందరూ చేతులు కట్టుకోవాలి. ఇప్పుడు నేను చెప్తాను. ఒకరోజు ఒక అడవిలో, పిల్లలు, అడవి చూశారు కదా, అడవిని ఏమంటాము? జంగిల్ అంటాము. ఇంగ్లీష్లో ఫారెస్ట్ అంటాము. ఏమంటాము? ఏమంటాము? అడవిలో చాలా చెట్లు ఉంటాయి, పుట్లు ఉంటాయి, పెద్ద పెద్ద మాన్లు ఉంటాయి. గుబురుగా పెద్ద పెద్ద చెట్లు. మనం లోపలికి పోతే కనిపించే చిలుక, గాడిద, ఏనుగ, నెమలి, ఈ విధంగా కుందేలు అందరినీ ఒక చోటకి పిలిచినారంట. ఎవరు? చింటూ, కింటూ ఇద్దరు పిలిచి, మనం చూడండి, ఈ అడవి చూడండి, చూడండి, ఇదంతా కొమ్మలు కొట్టేస్తున్నారు చూడండి, ఎవరో చూడండి, అగ్గి పెట్టేస్తున్నారు చూడండి, చెత్త చెదారం ఎంత ఉందో చూడండి, పెద్ద పెద్ద మాన్లంతా కింద పడిపోయినాయి చూడండి, పచ్చగా లేవు, ఎండిపోయినాయి కొమ్మలంతా అని చెప్పి వీటి సహాయంతో ఎవరు పిల్లలు చెప్పండి? పిచ్చుక, చిలుక, గాడిద, ఇంకా కుందేలు, ఇంకా ఉన్నాయి కదా జంతువుల పేర్లు. అక్కడ పోయి వాళ్ళ సహాయం తీసుకొని అడవిలో ఉండే చెత్తనంతా కూడా చూడండి శుభ్రం చేసినాయంట. బాగా అంతా అన్ని కొన్ని కొన్నిగా, కొన్ని కొన్నిగా ఆ ఒడ్లో పడి ఉంటాయి కదా ఆకులంతా, కొమ్మలు అవన్నీ అంతా తోసి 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 అందరూ కలిసి బాగా ఒక చోటకి పెట్టి నిప్పు పెట్టేసినారంట. ఎవరు? ఎవరు? చేతులు కట్టుకో, కట్టు చేతులు. నిప్పు పెట్టినారంట పిల్లలు. తర్వాత మళ్ళా చిన్న చిన్న మొలకలు తెచ్చి అడవిలో, చిన్న చిన్న మొక్కలు తెచ్చి అడవిలో మళ్ళా నాటినారంట. ఎందుకంటే అక్కడ చెట్లు లేవు కదా నాన్న. ఉన్నాయా లేవా చెట్లు? ఉన్నాయా లేవా? లేవు కదా. కాబట్టి అక్కడ మళ్ళా నాటాలా వద్దా చెట్లు? ఇప్పుడు మన ఇంటి దగ్గర చెట్లు ఎండిపోయి ఇదైపోతే మనం ఆ చెట్లు పెరికేసి వేరే మొలకలు నాటుతామా లేదా? మొక్కలు అక్కడ నాటితేనే కదా పెద్దవైతాయి. అట్లా అడవిని అంతా శుభ్రం చేసి, చింటూ కింటూ ఉండే జంతువులంతా పిలుచుకొని బాగా శుభ్రం చేసేసి, ఆ గలీజ్నంతా తీసుకుపోయి వేరే చోట పోసేసి, కాలిపోయిండే కొమ్మలు అంతా కూడా, ఏమి మళ్ళా మొక్కలు కొత్తవి తెచ్చి. నాన్న, అడవిలో ఏమేమి ఉంటాయి? ఓయ్, ఏమేమి ఉంటాయి నాన్న? చెప్పు. కాదు నాన్న, ఏమేమి చెట్లు ఉంటాయి చెప్పండి? చెట్లు పేర్లు చెప్పండి. మా అడవిలో మొన్న చెప్పాను కదా, ఉలింజి చెట్లు, గోరింటికాయ చెట్లు, తర్వాత కలింకాయ చెట్లు, పిల్లలు, సిగరాకు చెట్లు, సీకాయ చెట్లు, ఇంకా ఏమేమి ఉంటాయి చెప్పండి.
పనస చెట్లు ఉంటాయి అడవిలో, ఎక్కడో అంతగా ఉండవు. ఒకవేళ ఏదన్నా కాకో పిచ్చుకో ఒకవేళ గింజ ఎత్తుకుపోయి వేసేసింటే అది మొలకయ్యి పెద్దది శశాంక్, అది పెద్ద చెట్టు అవుతుంది. అవునా కాదా?
అవునా?
ఇది పెద్ద గుబురుగా చెట్లు ఉంటాయి, చాలా రకాల చెట్లు ఉంటాయి. అర్థమైందా? అడవిలో చాలా రకాల చెట్లు ఉంటాయి. అలాగే ఇవి కూడా ఉంటాయి, మొగలి పొదలు ఉంటాయి. మొగలి పువ్వు పెట్టుకున్నారు అమ్మోళ్ళు, భలే వాసన వస్తుంది అది. మొగలి పొదలు చాలా ఉంటాయి అడవిలో. అవి దాంట్లో పాములు కూడా ఉంటాయి. ఆ పాములు బుస్ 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 అని ఇదిగా ఉంటాయి. అర్థమైందా పిల్లలు? ఏమంటే తర్వాత మొక్కలు నాటి అన్నీ కూడా ఇవన్నీ కలిసి నాటాయన్నమాట. తర్వాత రోజు వాటికి పిల్లలు రోజు నీళ్లు పోసేదంట. ఎవరు ఎవరు పిల్లలు? పిచ్చుక, చిలుక, గాడిద, ఏనుగు, నెమలి, కుందేలు, సింహం, ఇంకా ఉండే జంతువులన్నీ రోజు కొత్త కొత్త నానా కొత్త కొత్తవి మొక్కలు తెచ్చి నాటేవాళ్ళంట. ఎందుకు పిల్లలు నాటాలి చెప్పండి? ఎందుకు నాటాలి? ఎందుకు చెట్లు? ఏమ్మా ఎందుకు చెట్లు చెప్పండి? ఎందుకు? అడుగు. గాలి రావాలి. చెట్ల వల్ల మనకు పండ్లు వస్తాయి కదా. ఆ చెట్లు ఏమేం పండ్లు వస్తాయి పిల్లలు? మొన్న చెప్పాను కదా నేను, ఏమేం పండ్లు వస్తాయి నాన్న? మామిడికాయలు వస్తాయి, అడవిలో జామకాయలు వస్తాయి. తర్వాత ఇంకా ఆపిల్ కాయలు, ఆరెంజ్ కాయలు, దానిమ్మకాయలు, తర్వాత ఇంకా ఇంకా సీతాఫలం కాయలు. సీతాఫలం చెట్లు కూడా అడవిలో చాలా ఉంటాయి. అడవిలో చాలా ఉంటాయి సీతాఫలం చెట్లు. చూసారా? సీతాఫలం తిన్నారా? ఆ విధంగా అన్ని నాటి పూల మొక్కలు కూడా. నానా వికాస్ సైలెంట్ కూర్చో, చేతులు కట్టుకో, ఎవరు మాట్లాడకూడదు, నిశ్శబ్దంగా ఉండాలి. అర్థమైందా? తర్వాత అడవిలో పిల్లలు కొత్త కొత్త మొక్కలు తెచ్చి నాటుతా ఉంటే పిల్లలు అవి రోజు నీళ్ళు పోసి వాటికి మనము చెట్లు నాటేస్తే వాటికి కొంచెం పెద్దవైన తర్వాత చెట్టు కింద చెట్టు కిందంతా శుభ్రం చేయాలి. అవునా కాదా?
అవునా?
ఆ చెట్టు పెద్దది కావాలంటే మనము పాదులు చేయాలి, నీళ్లు బాగా పోయాలి పాదుల్లోకి. పక్కలో ఉండే చెత్త అంతా తీసేయాలి, కలుపంతా గలీజంతా రోజు శుభ్రంగా ఊడ్చుకోవాలి కిందంతా చెట్ల దగ్గర. లేదంటే ఆ చెత్త అంతా ఇదైపోయి చెట్టు పెరగదు. అవునా కాదా అభి విజ్ఞాన్?
అవును.
మీరు క్లీన్ చేస్తున్నారా మీ ఇంటిలో చెట్లని? మీరు చెట్లు క్లీన్ చేస్తున్నారా ఇంటి దగ్గర? కింద ఏమైనా చెత్త పడి ఉంటే నీట్గా ఎత్తుకుని దూరంగా వేసేయాలి. అర్థమైందా? ఆ విధంగా చేయడం వల్ల పిల్లలు బాగా రోజు రోజుకి ఆ చెట్లు అవి పెద్దవైతా ఉన్నాయంట. పెద్దవయ్యి రకరకాల పూలు కాస్తున్నాయంట. అడవిలో ఇప్పుడు రకరకాల కాయలు కాస్తున్నాయంట. రకరకాల రకరకాల చెప్పండి, సీతాఫలం కాయలు కాసాయంట. అవి ఇంత నుంచి ఇంతంత పెద్దవైనాయంట. అర్థమైందా పిల్లలు? కాబట్టి మనము పిల్లలు అడవిలో, అడవి దగ్గర చెట్లు, అడవిలో చెట్లు ఉంటే మంచిదా లేదా మనకి చెప్పండి? మన చెట్లు అవసరమా కాదా? ఆ పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలా వద్దా? మనం చెట్లు పెంచాలా వద్దా ఇంటి దగ్గర కూడా? కాబట్టి బాగా పూలు కాసినాయి, మొక్కలు పచ్చగా ఉన్నాయి, అడవంతా ఇప్పుడు చూడ్డానికి నింపుగా ఉంది. బా ఇట్లా చూస్తే కూడా బాబా భలే ఉంది అడవి, బా భలే పచ్చగా అయిపోయినాయి, బా చెట్లు అంతా పెద్దగా అయిపోయినాయి అని చెప్పి భలే ఉన్నాయంట చూడ్డానికి. మనకి చెట్లు నీడనిస్తాయా లేదా? ఎప్పుడైనా మనకు ఎండ వచ్చినప్పుడు చెట్టు కింద పోయి కూర్చుంటే నీడొస్తుందా రాదా? చెప్పు నాన్న పవన్, నీడొస్తుందా రాదా చెట్టు కింద? గాలి వస్తుందా రాదా చెట్ల వల్ల మనకి? వస్తుందా రాదా? తర్వాత పూలు మనకి పూస్తే మనం అందరూ దేవుడికి పెడతాము, మనం పెట్టుకుంటామా లేదా? పెడతామా లేదా? దారమంత్రాలకి వేస్తాము మనం, పెళ్ళిళ్ళకి, పెళ్ళిళ్ళకి గుళ్ళో పూజ చేసినప్పుడు దేవుడికి పెడతాము, బయటంతా వేస్తాము. అవసరమా లేదా పూలు? అలాగే మనం అందరూ కూడా ఏం చేయాలంటే పిల్లలు, అడవిని శ్రద్ధగా కాపాడుకోవాలి. అర్థమైందా? అడవి ఉంది కదా ఎప్పుడైనా, మనం పెద్దోళ్ళైనా కూడా అడవిలో ఎవరైనా కొమ్మలు కొట్టేసినా, అడవికి నిప్పు పెట్టినా, అర్థమైతా ఉందా? మనం దాన్ని అడ్డుకోవాలి. చెట్ల వల్ల మనకు గాలి వస్తుంది, నీడొస్తుంది. చాలా జంతువులు చెట్ల కిందనే దాంకొని ఉంటాయి, చెట్లు పొదల్లో అవి. ఎవరు? జంతువులు, పక్షులు. అడవిలో జంతువులు, పక్షులు, పూల చెట్లు, కాయల పండ్ల చెట్లు, రకరకాలుగా ఉంటాయి జంతువులు. ఇవన్నీ ఉండాలంటే మనం నానా మనం బాగుండాలంటే, మనం అందరూ గాలి పీల్చాలంటే చెట్లు పెంచుకోవాలా వద్దా? పర్యావరణాన్ని కాపాడుకోవాలా వద్దా? మీరందరూ ఆ ప్లాస్టిక్ కవర్లు ఇవన్నీ కూడా మీ ఇంట్లో ఉండే వాటిని తీసుకోపోయి యాడంటే ఆడ పారేయకూడదు పిల్లలు. ఎక్కడ వేయాలా?
ఎక్కడ వేయాలనా? అన్నీ నీట్గా తీసి అంతా ఒక ఎక్కడంటే అక్కడ గాలికి వదిలేయకూడదు. ఆవులు తినేస్తాయి ప్లాస్టిక్ కవర్లని, ఎనుములు తినేస్తాయి, మేకలు తినేస్తాయి, తర్వాత కుక్కలు తినేస్తాయి. ఇవన్నీ తింటే అవి చచ్చిపోతాయి గొంతులో తగులుకొని. కాబట్టి మీరందరూ కూడా పర్యావరణాన్ని కాపాడాలంటే అందరూ ప్లాస్టిక్ కవర్ని జాగ్రత్తగా తీసుకుపోయి డస్ట్బిన్లో వేసి ఒక సంచిలోకేసి దూరంగా గుంత తవ్వి దాంట్లో పూడ్చేయాలన్నమాట. అర్థమైందా లేదా? కాబట్టి మనం చెట్లు అందరూ పెంచుకుంటామా వద్దా? పర్యావరణాన్ని కాపాడదామా వద్దా? కాపాడతారా? అడవిలో చెట్లు కొట్టరు కదా, అడవికి నిప్పు పెట్టరు కదా. ఎవరు పెట్టినా కూడా మనము అడ్డుకోవాలి. ఓకేనా పిల్లలు? కాబట్టి ఈ కథ మీకు నచ్చిందా పిల్లలు? అందరూ క్లాప్స్ కొట్టండి గట్టిగా.